రైతులకు ఎవరైనా నకిలీ ఎరువులు, విత్తనాలు విక్రయిస్తే చట్టపరమైన చర్యలు తీసుకుంటామని ఎస్ఐ అపూర్వారెడ్డి, ఏఓ పరశురామరెడ్డి తెలిపారు. సిద్దిపేట జిల్లా నారాయణరావుపేట మండల కేంద్రంలోని పలు ఫర్టిలైజర్ షాపులను వారు ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా దుకాణాల్లో స్టాక్ను పరిశీలించి రికార్డులను తనిఖీ చేశారు. రైతులకు ఎరువులు, విత్తనాలు విక్రయించేటప్పుడు మోసం చేస్తే సహించేది లేదని హెచ్చరించారు. రైతులు ఎరువులు, విత్తనాలు కొనుగోలు చేసినప్పుడు తప్పకుండా రసీదు తీసుకొని జాగ్రత్తగా భద్రపరచుకోవాలన్నారు.
మండల కేంద్రంలోని సీడ్ అవుట్లెట్లను రూరల్ ఎస్ఐ అపూర్వారెడ్డి గారితో కలిసి తనిఖీ చేయడం జరిగింది. ముఖ్యంగా ఇది ప్రతి సంవత్సరం రొటీన్గా సీజన్ ముందట్లో ప్రతి షాపుకు క్షుణ్ణంగా తనిఖీ చేయడం జరుగుతుంది. అందులో భాగంగా వారి దగ్గర ఉన్న పీసీలు కానీ, ఇన్వాయిస్లు కానీ, స్టాక్ రిజిస్టర్ కానీ, బిల్లు బుక్లు కానీ అన్ని సరైన పద్ధతిలో ఉన్నాయో లేదో చెక్ చేయడం జరిగింది. కొంతమేర ఇంకా రికార్డులు అప్డేట్ చేయని వాళ్ళకు హెచ్చరించి తొందరగా అవన్నీ అప్డేట్ చేయాలని తెలియజేయడం జరిగింది. ప్రతి రైతుకు కోరేది ఏంటంటే, మీరు ఏ షాప్కి వెళ్ళినా కానీ విత్తనం కొనుగోలు చేసేటప్పుడు ఖచ్చితంగా ఆ షాప్ నుండి విత్తన కొనుగోలు రసీదును మరియు పంట అయిపోయే వరకు విత్తనానికి సంబంధించిన ప్యాకెట్లను కూడా భద్రపరచుకోవాలని ఈ తెలియజేయడం జరిగింది.